Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చి రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్, ఆ గడువు పొడిగింపు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్, ఆ గడువు పొడిగింపు, కేవైసీ డెడ్లైన్. ఏపీలో రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ కేవైసీ గడువును పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు గడువును మరో నెల వరకు పొడిగించినట్లు అధికారులు తెలిపారు. ఈ గడువు ఈ నెల 31 నాటికి ముగిసింది. దాన్ని ఇంకో నెల రోజుల పాటు పొడిగించింది. ఈ కేవైసీ చేయించుకునే గడువును ఏప్రిల్ 30 తేదీ వరకు పెంచింది. ఆ తర్వాత పొడిగింపు ఉండకపోవచ్చని అధికారులు చెబుతున్నారు. నిజానికి ఈ కేవైసీ చేయించుకోవడానికి తుది గడువు ఏప్రిల్ 31. ఈలోగా రేషన్ కార్డుదారులందరూ తప్పనిసరిగా ఈ కేవైసీని నమోదు చేయించుకోవాలంటూ మొదట్లో అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, పౌర సరఫరాల అధికారులను సర్క్యులర్ సైతం ఇచ్చిన విషయం తెలిసిందే. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ పోస్ట్ ద్వారా ఈకేవైసీ అప్డేట్, గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన యాప్, రేషన్ షాపుల్లో ఈ పోస్ట్ ద్వారా ఈకేవైసీని అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని కల్పించారు. రేషన్ కార్డులలో పేరు ఉన్న 5 సంవత్సరాల అంతకంటే తక్కువ వయసున్న పిల్లలు మినహా మిగిలిన వారందరూ కూడా ఈకేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుందని సూచించారు. అనర్హులను ఓడిపోయడానికి పౌర సరఫరాల మంత్రిత్వ శాఖ ఈకేవైసీ ప్రక్రియను చేపట్టింది. ఒకే ఇంట్లో ఉంటూ 2 నంబర్ల ద్వారా కార్డులను పొందడం, మరణించిన కుటుంబ సభ్యుల పేర్లను అందులో నుంచి తొలగించుకోకపోవడం, వాళ్ళ పేర్ల మీద రేషన్ సహా ఇతర సంక్షేమ పథకాల లబ్ధిని పొందుతుండడంతో వంటివి ప్రభుత్వం దృష్టికి రావడం వల్ల ఈకేవైసీ ప్రక్రియ చేపట్టింది. అటు కేంద్ర ప్రభుత్వం సైతం దీనికి సంబంధించిన ఉత్తర్వులను గతంలో జారీ చేసింది. ప్రతి రాష్ట్రం కూడా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయవలసి ఉంటుందని సూచించింది. దీనివల్ల అర్హులకు మాత్రమే బియ్యం సహా ఇతర నిత్యావసర సరుకులు అందజేయవచ్చు అనేది ప్రభుత్వం ఉద్దేశం. దీనిపై కొంతకాలంగా అధికారులు కార్డుదారులకు అవగాహన కల్పిస్తున్నారు. గడువు దగ్గర పడినప్పటికీ ఇప్పటికీ ఆ ప్రక్రియ పూర్తి కావట్లేదని ఫిర్యాదులు అధికారులను అందుతున్నాయి. కొన్ని చోట్ల ఈ పోస్ట్ అధికారులు అందుతున్నాయి. కొన్ని చోట్ల ఈ పోస్ట్ ఫిరాయించడం, సర్వర్ సమస్య వల్ల యాప్ తరచూ సంభవించడంతో అందులో వివరాలు లేని అప్డేటు కాకపోవడం వంటి కారణాల వల్ల మరో నెల రోజుల పాటు అంటే ఏప్రిల్ 31వ తేదీ వరకు ఈకేవైసీ గడువును అధికారులు పొడిగించినట్లు తెలుస్తుంది. మనకు వచ్చిన సమాచారం ఇది. ఇక చూసుకుంటే వారు ఏం చెప్పినారంటే కేవైసీ డెడ్ లైన్ ఎంతవరకు ఉందంటే ఏపీలో ఎవరైతే మనకు సంబంధించిన రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ మనకి కేవైసీ డెడ్ లైన్ అనేది పెంచడం జరిగింది. చాలా వరకు మీరు ఏం చేస్తున్నారంటే ఒక ఇంట్లో 2-3 కార్డులు ఉంటాయి, మీరు రేషన్ తీసుకుంటున్నారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే రేషన్ అర్హత ఉండి మీకు అర్హత లేకుండా కూడా రేషన్ ఇస్తున్నారని ఇక్కడ చెప్తున్నారు. ఇంకో నెల రోజుల పాటు పొడిగించింది. ఈకేవైసీ చేయించుకునే గడువును ఏప్రిల్ 31వ తేదీ వరకు పెంచింది. ఆ తర్వాత పొడిగింపు ఉండకపోవచ్చని అధికారులు చెప్తున్నారు. ఇక చూసుకుంటే నిజానికి ఈకేవైసీ చేయించుకోవడానికి తుది గడువు ఈ నెల 31. ఈలోగా రేషన్ కార్డుదారులు తప్పనిసరిగా ఈకేవైసీని నమోదు చేయించుకోవాలని మొదట్లో అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు జిల్లా కలెక్టర్లు, పౌర సరఫరా శాఖ వారు కూడా దీనికి సంబంధించి సర్క్యులర్ అనేది కూడా పంపించడం జరిగింది. మనకి ఎక్కడ చేస్తారంటే ఈకేవైసీ అనేది మనకి మన గ్రామ వార్డు సచివాలయాల్లో సంబంధించిన యాప్ ద్వారా ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. మీరు ఈకేవైసీ చేయించుకున్నారో లేదో ఒకసారి చూడండి. తర్వాత మీరు ఈకేవైసీ అయిన వెంటనే మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు రేషన్ బియ్యం అనేది రావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.